తెలుగు రాష్ట్రాల కాపు యువతి యువకులకు, నాయకులకు, వ్యాపారవేత్తలకు ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. మీరు రియల్ ఎస్టేట్ రంగంలో దూసుకుపోవాలనే ఆకాంక్షతో ఉన్నారా? అయితే మీరు రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రస్థానంలో స్థిరపడే అద్భుత అవకాశం ఇప్పుడు మా సంస్థ మీకు కల్పిస్తుంది. మాకు ఒక్కసారి కాల్ చేసి కనెక్ట్ అవ్వండి. ప్రతి కాపు బిడ్డ దీనికి అర్హుడే. త్వరలో మండలాల వారీగా మరియు జిల్లాల వారీగా నియామకాలు కూడా ఉగాది నుంచి మొదలు పెట్టబోతున్నాం. మార్కెటింగ్ డైరెక్టర్లు వంద మంది, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ వెయ్యి మంది పూర్తి ఉచితంగా ట్రైనింగ్ మరియు కావలసిన ప్రమోషన్ మెటీరియల్స్ డిజిటల్లో అందివ్వబడును. మరియు రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి కావలసిన రెండవ ఆదాయ మార్గాన్ని కూడా మీకు సూచించబడును. ఇట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు సేవా సమితి అధ్యక్షులు మీ మల్లెల శివనాగేశ్వరరావు గారు. Contact numbers seven three eight six nine five triple eight five, nine three eight one eight five double four five nine.